నేను నిన్ననో మొన్ననో శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మ ఇంటర్వ్యూ చూసిన. అంటే ఆమె పదేళ్ళు కూడా కనీసం కొడుకు చనిపోతే ఆమెకి ఏ న్యాయం జరగకుంటే కూడా ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడలే.
అవును అవును
ఏ సీట్ ఇస్తే ఆ సీటుకు పోటీ చేసింది ఒకటేసారి.
అవును.
మరి ఎమ్మెల్సీ ఇవ్వచ్చు ఆమెకు, ఎంపీ ఇవ్వచ్చు, రాజ్యసభకు పంపించవచ్చు, ఎన్నో చేయొచ్చు.
చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి.
ఎందుకు చేయలేదు? చేయనప్పుడు ఆమె ఎందుకు ప్రశ్నించలేదు అంటున్నా. ఈరోజు congress party అంటే ఆమె అంటే గౌరవం ఉంది, శ్రీకాంతాచారి గౌరవం ఉంది. ఒక కొడుకును పోగొట్టుకున్న తల్లికి మీద ఏ రకంగా సానుభూతి ఉంటుందో, గౌరవం ఉంటుందో అట్లాంటి గౌరవం మాకుంది. అందరి అమరుల కుటుంబాలకు ఏ రకంగా చేశామో శ్రీకాంతాచారి కుటుంబాన్ని కూడా ఆ రకంగానే ఆదుకుంటాం. ఎవరైతే అమరులకు ఇల్లు కట్టియడం కానీ, ఐదు లక్షల రూపాయలు కానీ, పెన్షన్ కానీ ఇవన్నీ మాట్లాడినాం కదా, అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క అమరుల కుటుంబానికి చేసి చూపిస్తాము. వాళ్ళకొక ఐడి కార్డు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
రైట్ అక్క, చివరికి ఇవన్నీ నాకు చూస్తుంటే మీరు పొద్దున్న లేచి నాకు తెలిసి ఆరు ఏడు గంటల నుంచే ప్రజల్లో ఉంటారు అనుకుంటా. పొద్దున్నే ప్రజల్లో వెళ్ళిపోవడం, లేదంటే టీవీ డిబేట్లలో పార్టీ గురించి నలుగురు తెలిసేలా మాట్లాడడం, మీకు ఎప్పుడు అనిపించలేదా? ఎన్నో నాకు తెలిసి అధికార పార్టీ నుంచి ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినా కూడా అనేకమైన ఒడిదుడుకులు తట్టుకుంటూ ప్రజల కోసం ఇంతవరకు నిలబడ్డారు. ravali reddy గారు ఇట్లనే ఉంటుందా? రాబోయే రోజుల్లో ఇంకేమైనా ముందుకు పోయే పరిస్థితి ఉందా అంటే?
నీకు ఒక విషయం చెప్పాలా ఉపేందర్, డిసెంబర్ మూడు రిజల్ట్ వచ్చిన రోజు అందరికంటే ఆనందపడ్డది మేము.
ఓకే,
ఎందుకంటే మేము ఏ రోజు ఏ ఎమ్మెల్యే సీట్ అడగలేదు, ఏ పోస్ట్ అడగలేదు, మాకు ఇది కావాలని లేదు, ఎవరితో రికమెండేషన్ చేయించుకోలేదు, ఎవరి దగ్గర కూడా కూర్చోలేదు.
అవును, వాస్తవం,
మేము హన్మకొండలో ఉన్నా, ములుగులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ నాయకత్వం దగ్గరికి వెళ్లకుండా మా పనులు మేము చేసుకున్నాం.
అవును,
ఆ రోజు ఒక టీవీ డిబేట్ ఛానల్లో ఒక జర్నలిస్ట్ అన్నాడు, మీ మొహంలో చాలా సంతోషం కనబడుతుంది, మీలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు congress పార్టీలో, టికెట్ ఇవ్వకున్నా కానీ పార్టీని గెలిపించుకుంటామనే ఆ రకంగా మీరు చాలాసార్లు మాట్లాడిండ్రు, ఆ ఆనందం అనేది మీ దానిలో కనిపిస్తుంది.
ఓకే,
అంటే అంతకుమించి అప్రిషియేషన్ ఏం లేదు. ఎందుకంటే మనకి ఏం రావాలో ఏం ఉండకూడదో నాయకత్వం చూసుకుంటుంది. నిజంగా ఒక్కొక్క రోజు అయితే మేము ఐదు గంటలకు మొదలుపెట్టిన రోజు రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా సీతక్కతో టాస్క్ అంటే మామూలు కాదు.
అవును అవును, ఓ అవునవును, మామూలు.
అసలు పాపం అక్కను ఎలక్షన్ టైంలో చూడాలి కానీ ఇంటికి రావడానికి ఒకటిన్నర రెండు అయ్యేది, మళ్ళీ ఐదు గంటలకే లేచి కూర్చొని రెడీ అయిపోయేది.
ఓకే,
అట్లా అంటే ఆమె కష్టం ముందు మాది నథింగ్ అన్నట్టు. కాబట్టి ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం.
ఓకే
ఆమె అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సభలో ముప్పై స్పీచ్లు ఇచ్చేది. ఆ ముప్పై స్పీచ్లు కూడా సేమ్ అదే బేస్ తోటి, అదే లెంత్ తోటి, ఒక్క మాట కూడా పొల్లు పోకుండా తగ్గకుండా ఇంకెక్కువనే చెప్పుకుంటా పోయేది.
ఓకే,
అంటే అట్లాంటి స్పీచ్లు ఇచ్చే ఎనర్జీ ఆమెకి ఎక్కడి నుండి వచ్చిందా అని చెప్పి ఆమెను చూసి చాలా అసలు ఒక్కొక్క రోజు కళ్ళకి నీళ్ళు కూడా వచ్చేది. అంతసేపు నిలబడడం, నా మాట్లాడడం, నడవడం ఇవన్నీ. మరి ఏమన్నా బాగా ఫుడ్ తీసుకుంటుందంటే అదేం లేదు, నాకంటే తక్కువనే తీసుకుంటుంది. అసలు ఎట్లా ఎనర్జీ వచ్చిందో ఆమె చూసిన తర్వాత చాలా నేర్చుకోవాలనిపించింది నిజంగా.
ఓకే.
ఓకే.
కాబట్టి ఆమె కష్టపడ్డది, ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. మేము కష్టపడుతున్నాము, మాకు కూడా ప్ర దేవుడు ఏ రోజు అనుగ్రహిస్తే ఆ స్థాయికి వెళ్తాం తప్ప ఇప్పటికిప్పుడే మేము ఎక్కడికో పోవాలి, మాకు ఏమి న్యాయం చేయని వాళ్ళ మీద మేమేమో కక్ష తీర్చుకోవడం కానీ రివెంజ్ మాటలు మాట్లాడడం కానీ కాదు. ఈ పది సంవత్సరాలు congress పార్టీ ప్రభుత్వం రావాలనుకున్నాం, వచ్చింది. ప్రజలకు న్యాయం చేసే దిశలో అంటే మా ది మా వంతు పాత్రగా ఎవరికైనా వాళ్ళకు ప్రభుత్వ సహకారం అందకుంటే తీసుకెళ్ళి అందించడంగా బాధ్యత పెట్టుకుంటాం తప్ప అవన్నీ కష్టపడ్డ వాళ్ళను ఎవరినైనా రేవంత్ అన్న పదే పదే చెప్పిండు, మీరు కష్టపడండి, నా దగ్గరికి ఎవరికి రాకండి, నేనే గుర్తిస్తా, మీ ఇంటికి పోస్టులు తెచ్చిస్తా అని చెప్పిండు.
అవును. ఓకే.
ఆ రీతిలో వస్తుందని ఆశపడతాం తప్ప ఇచ్చినా ఇవ్వకున్నా ఇదే లైఫ్ లీడ్ చేస్తాము. ఇట్లే వాయిస్ అంటే ప్రజల కోసమే వాయిస్. ఇప్పటికి కూడా అంటే ఏదైనా మేము ఇప్పటివరకు కూడా ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నాం, అంటే ప్రజల కోసం మాట్లాడినాం.
అవును అవును.
ఈరోజు ప్రతిపక్షంలో ఉండే పా పార్టీలు ఎట్లా మాట్లాడాలో ఒక బాధ్యతాయుతంగా మాట్లాడాలి. కానీ నాలుగైదు రోజులు కాలేదు మీ ప్రభుత్వాన్ని కూలుస్తాము, మా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇంకా ప్రతిపక్షాలను తిట్టాలనిపిస్తాను, వాళ్ళ మీద ఏం జాలి అనిపిస్తలేదు.
ఓకే.
ఇంకా ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా వాళ్ళు గౌరవిస్తలేరు. ఆ ప్రజల తీర్పు మీద గౌరవం లేని వాళ్ళు ఎందుకుంటున్నారని బాధ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ మీద వాళ్ళ నోర్లు మూయించే ప్రక్రియకు శ్రీకారం చుడతాము. పార్టీ కార్యక్రమాలు ఏమున్నా ప్రజల మధ్యకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాము. ఎవరికి సామాన్యునికి కూడా ప్రభుత్వ పథకాలు అందే విధంగా గ్రౌండ్ స్థాయిలో వర్క్ చేస్తాం.
రైట్ అక్క, చివరిగా ravali reddy గారు తన వ్యక్తిగత జీవితాన్ని సైతం పక్కన పెట్టి పొద్దున్న లేచి congress పార్టీ విధి విధానాలను ప్రజల్లో తీసుకుపోవడంలో సఫలీకృతమయ్యారు. ఎందుకు congress పార్టీ పట్ల ఇంత ఆకర్షితులయ్యారు మీరంటే ఏం చెప్తారు అక్క?
నేను యాక్చువల్గా బీజేపీ పార్టీ నీకు తెలుసు, బీజేపీలో కూడా నేను స్టేట్ లెవెల్లో డైలీ టూ త్రీ డిబేట్స్ కానీ, అప్పుడైతే అసలు యాక్చువల్గా స్టూడియోకి రావాలి.
అవును అవును
స్టూడియోకి రావాలంటే నేనేమి పెద్ద గోల్డెన్ స్పూన్తో పుట్టిందని కాదు, నేను ఒక జర్నలిస్ట్గా స్టార్ట్ చేసిన లైఫ్, న్యూస్ రీడర్గా పది సంవత్సరాలు ఒక్కదాన్నే, అది కూడా ఒక్కరోజు కూడా బంకు కొట్టకుండా ఎక్కడున్నా కానీ మళ్ళీ న్యూస్ టైం వరకు స్టూడియోకి వచ్చేదాన్ని.
అవును అవును అవును. ఓకే ఓకే
అట్లా నాకు ఒక నిబద్ధత అనేది ఏర్పడ్డది, అంటే ఈమె ఏ పని ఇచ్చినా కానీ చేయగలుగుతుంది అనేది.
ఓకే
దాంతో నాకు ఒక అంటే ఇన్ని రోజులు మనము ఇండైరెక్ట్గా పార్టీ కోసం తెలంగాణ కోసం పనిచేసినాం కదా, డైరెక్ట్ చేస్తే బాగుంటుంది కదా అని అప్పుడున్న పరిస్థితులలో బీజేపీ అయితే ఓకే కదా అని పార్టీలోకి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ వ్యక్తిగత స్వేచ్ఛ ఉండదు.
ఓకే
ఏదో బీజేపీ పార్టీ అంటే ఎవరికో ఏమో చేస్తుంది అనుకుంటారు, కానీ ఉన్న రెండు మూడు తలకాయలు తప్ప వేరే వాళ్ళు ఎవరు పని చేయొద్దు.
okay
ఆ రెండు మూడు తలకాయలు కూడా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయి.
ఓకే.
అంటే మేమేమో డిబేట్లలో కొట్లాడాలి, టీఆర్ఎస్ పార్టీని నిందించాలి, ఈ రెండు మూడు తలకాయలు మాత్రం వాళ్ళతో బేరసారాలు చేసుకోవాలి, ఇంకా మేము ఎందుకు పని చేయాలనిపించింది. అప్పుడు అసలు యాక్చువల్గా ఆరు గంటలకు స్టూడియోలో ఉండాలంటే నేను హన్మకొండ హన్మకొండ నుండి కాజీపేట స్టేషన్కి వచ్చి పోవాలంటే రెండు గంటలకు కూడా ట్రైన్ ఎక్కేదాన్ని.
అవును. అవును.
నైట్ ఒకవేళ డిబేట్ ఉంటే ఇంటికి పోవడానికి కూడా పన్నెండు అయ్యేది. ఆ రకంగా నేను నిజంగా ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ చాలా చేసినాము. ఇప్పుడు మా పాప కొంచెం ఆమె యూస్ పోవడం వల్ల మేము కొంచెం ఆర్థికంగా ఆ రకంగా ఉన్నాం.
అవును.
కానీ అట్లా ఆ కష్టపడుకుంటూ వచ్చిన దానికి congress party నాకు ఇంత గుర్తింపునిచ్చింది. రాగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ నేపథ్యంలో రెండు సార్లు నాకు అధికార ప్రతినిధిగా వచ్చింది.
ఓకే. అధికార
రేవంత్ అన్న వచ్చిన తర్వాత అధికార ప్రతినిధిగా మళ్ళీ రెన్యువల్ చేశారు, మళ్ళీ ఇప్పుడు జనరల్ సెక్రటరీగా ఇచ్చారు.
మళ్ళీ జనరల్ సెక్రటరీ.
ఇంకేం నా శ్రమను గుర్తించినట్టే కదా.
ఓకే.
అంటే పని చేసే వాళ్ళు ఎక్కడ ఉన్నా, నువ్వు వరంగల్లో ఉంటావా, కాజీపేటలో ఉంటావా, లేకపోతే ఎక్కడనో మారుమూల పల్లెల్లో ఉంటావా అని కాదు. మీరు చూసిరు కదా, నేను ఎప్పుడు కూడా హైదరాబాద్ ప్రాంతానికి రాను.
ఓకే.
ఏదో మీటింగ్ టు మీటింగ్, ఏ నాయకుడిని కలవడానికి వెళ్ళను.
అవును.
నాకు ఎక్కువగా సీతక్కతో అటాచ్మెంట్, ఎందుకంటే మూడు సంవత్సరాల నుండి నన్ను అక్కడ ఇన్ఛార్జిగా వేస్తున్నారు కాబట్టి ఏ కార్యక్రమం ఉన్నా నా కార్యక్రమం నేను చేసుకోగలుగుతా అనే నమ్మకం నాకుంది, అక్కకు నా మీద నమ్మకం ఉంది కాబట్టి అట్లనే ఆ అండర్స్టాండింగ్ తోటే వెళ్తున్నా తప్ప నాకు congress party ఏదో చేస్తలేదనే బాధ నాకు ఏ రోజు లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదే రకంగా లైఫ్ లీడ్ చేయడానికి కూడా రెడీగా ఉన్నా.